జనసేన కూడా ఉంటారా అనేది నా ప్రశ్న.
ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు.
హ్మ్.
రెబల్స్ అంటే ఏముంది, అంతే, తెలుగుదేశం తరపునైనా వాళ్ళైనా.
అదే. అవును. అదే. అవును.
అది ఏంటి అంటే అక్కడ అవతల వాళ్ళ ట్రీట్మెంట్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు సీటు రానప్పుడు సీటు పొందినటువంటి వాళ్ళు రెండో వాళ్ళని కన్విన్స్ చేసి అవసరమైతే కాళ్ళ ఎళ్ళబడి మాట్లాడి సర్దుబాటు చేస్తే ఓకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు వాళ్ళదేంది ఏది బతిలాడేది అనే రూట్లో ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా అగ్రెసివ్నెస్ పెరుగుతుంది.
హ్మ్. నిన్న మండపేట ప్రకటన తర్వాత అక్కడ ఎవరైతే జనసేన అభ్యర్థి లీలాకృష్ణ అనే వ్యక్తి ఉన్నాడో ఆయన ఆల్రెడీ కాపు సామాజిక వర్గ నేతలతో ఏదో భేటీ అవుతున్నాడంటే, మీటింగ్ అవుతున్నాడంటే, రేపు పొద్దున్న అవసరమైతే నేను ఇండిపెండెంట్ గా బరిలోకి దిగిపోతాననే ప్రకటనలు కూడా లోకల్ గా చేస్తున్నాడు అనేది మనకు అందుతున్న సమాచారం. అది అక్కడే కాదు, అలాంటిది అంటే నేను మిగిలిన జిల్లాలు తెలియదు కానీ గోదావరి జిల్లాలో మేబీ జరిగే అవకాశం ఉంటుంది అనేది ఒక అంచనా. అంటే ఇలాగే కనుక ప్రకటించుకుంటూ పోతే అప్పుడు ఏంటి పరిస్థితి జనసేన?
అదే ఉంటుంది, ఈ రెండు జిల్లాల్లోనే ఎక్కువ ఉంటుంది. అప్పుడు పోటీ ఇద్దరి మధ్యన కాకుండా ముగ్గురు మధ్యన అవుతుంది. అప్పుడు ముగ్గురు మధ్యన అయినప్పుడు ఓట్ల చీలిక అనేటువంటి దాని మీద అదే ఇప్పుడు వీళ్ళకి రావాల్సిన ఓటు వీళ్ళకి చీలినట్టే కదా.
ఎవరు ఓటు చీలిపోతుంది అప్పుడు? అదే టీడీపీ జనసేనకి
వైసీపీ ఓటు ఏం చీలదు కదా, తెలుగుదేశం జనసేనకి రావాల్సిన ఓటు అంతే, సహజం సహజం కదా అది.
అదే గండి పడుతుంది కదా వీళ్ళకి అంటున్నాను, కూటమికి గండి పడుతుంది కదా. ఆ ఓటు బ్యాంక్ ఎటు వెళ్తుందండి?
అందుకనే ముందు దానికి ఓటు బ్యాంక్ ఎటు వెళ్ళదు, వాళ్ళకే వెళ్తుంది. ఆ రెండో వాళ్ళకి వెళ్ళడం వల్ల ఇప్పుడు అవతల వాళ్ళకి 15,000 ఓట్లు వచ్చినాయి, యువతల ఒకళ్ళకి 10,000 ఒకళ్ళకి 8,000 వచ్చినాయి.
ఇండిపెండెంట్ గా ఉన్నారు కాబట్టి వెళ్తుంది. అవును.
అప్పుడు 18,000 ఓట్లు అయితేనేమో గెలుస్తారు, 10, 8 అయితే సెకండ్ థర్డ్ అవుతారు. ఫస్ట్ 15,000 ఓటు వచ్చిన వాడు గెలుస్తాడు. డెమోక్రసీ అంటే ఏంటి?
అవును. అవును.
అదే కదా. ఇప్పుడు 1,00,000 ఓట్లు పడ్డాయి, 35,000 ఓడు గెలుస్తున్నాడు, 30,000 ఓడు ఓడుతున్నాడు, 25,000 ఓడు.
అవును.